Hi friends, the Kallem's Kitchen స్వాగతం. నేనైతే మెంతికూర చేపల పులుసు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ముందుగా అయితే నేను చేపలు కడిగి గిన్నెలో వేసుకున్నానండి. గుప్పడి చింతపండు తీసుకున్నాను, కట్ట మెంతికూర, గరిటెడు కారము, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి, 2 ఉల్లిపాయలు, 2 స్పూన్ల ధనియా పౌడరు, 1 స్పూన్ కొబ్బరి పొడి, అర స్పూన్ గరం మసాలా. వీటికి కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. ముందుగా అయితే మనము చింతపండు కడిగి నానేసుకుందాము. చింతపండు దుమ్ము లేకుండా ముందుగా ఒకసారి కడిగి మళ్ళీ మరికొన్ని నీళ్లు పోసేసుకొని నానబెట్టుకుందాము. ఇప్పుడు ఒక 4 పావుల ఆయిల్ వేసుకుంటున్నానండి. కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేడైపోయింది. ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మెంతులు, ఆవాలు, జీలకర్ర కలిపి ఒక అర స్పూన్ వేసుకున్నాను. వాటిని కూడా వీటితో పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో మళ్ళీ ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు తరిగి వేసుకుంటున్నాను. ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు ఒకసారి వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత తరిగిన మెంతికూరను వేసుకుంటున్నానండి. నీట్గా చేసి పెట్టుకున్నాను. దీన్ని కూడా నూనెలో ఫ్రై చేసుకోవాలి. మెంతికూర పొడి పొడి అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. మెత్తగా ఉండకూడదు. పొడిగా అయినప్పుడే మనకు చేపల పులుసు అనేది టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. దాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే గరిటెడు కారం వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నానండి. నేనైతే ముందుగా 2 స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకొని చేప ముక్కలని ఇందులో వేసుకుందాము. ఇలా డైరెక్ట్ నూనెలో వేసి ఫ్రై చేసుకోవడం వలన మెంతికూర ఫ్లేవర్ అనేది ఈ చేపలకు బాగా పడుతుంది. అందుకే అప్పుడు మనకి చేపల కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. మూత పెట్టేశాను. ఇప్పుడు ఉప్పు కారము అంతా ముక్కలకి బాగా పట్టేసింది. నేను చింతపండు రసం వేసుకుంటున్నానండి. ఎవరి పులుపుకు తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. గరిటె పెట్టకుండా ఒకసారి ఇలా గిన్నెతోనే తిప్పేసుకొని కలుపుకోవాలి, లేకుంటే ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు నేను మరొక 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే చింతపండు చాలా పుల్లగా ఉంటుందని, మేము పులుపు తక్కువే తింటామని నేను మళ్ళీ వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్తో నాకు కరెక్ట్ పులుపు వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్స్ని మనము మిక్సీ వేసుకుందాము. ఇందులోనే కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు మరుగుతుంది కాబట్టి నేను ఈ పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. ఈ చేపల పులుసులో మళ్ళీ మనం మెంతి జీలకర్ర పొడి వేయనవసరం లేదండి. మనకి మెంతి కూరతోనే కరెక్ట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్ల ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. పావు స్పూను గరం మసాలా కూడా వేసుకున్నానండి. దాన్ని కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, అందుకనే నేను మెంతికూర వేసి ఈ కర్రీ చేస్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళకి మెంతికూర ఇంకా చాలా మంచిది. అన్ని కూరలలో వేసుకొని వాడుకోవడం వలన మనకి కర్రీ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అందుకనే నేను అప్పుడప్పుడు ఇలా వేరు వేరు కర్రీలలో వేసి వాడుకుంటున్నాను. సాల్ట్ టేస్ట్ చూస్తున్నానండి, కర్రీని కొంచెం తక్కువగా ఉంది, మరి కొంచెం సాల్ట్ వేసుకుంటాను ఇప్పుడు.
మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. చూడండి, వేడి వేడి మెంతికూర చేపల పులుసు రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. మెంతికూర చేపల పులుసు అండి. మీరు ఈ వీడియోని ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.